Welcome to S G Media. నేను మీ శ్రీను.
పట్టుకున్నప్పుడు ఏంటంటే చూడండి, మళ్ళీ ఇంకొకసారి చేసి ఇలా పట్టుకున్నా మన లెగ్స్ లాంగ్ పెట్టాను, లెగ్స్ లాంగ్ పెట్టు సింపుల్గా. ఎందుకంటే బలవంతులైతే వాళ్ళ నుంచి మనం విడిపించుకోలేము. సో మనమే బెండ్ అయినప్పుడు ఏమవుతుందంటే మన హిప్ పైకి వెళ్ళడం వల్ల వాళ్ళ కాళ్ళు తేలుతాయి. లేకపోయినా సరే వాళ్ళ కాళ్ళు బట్టి మన లాగి వాళ్ళ పైన పడిపోవడం అనేది ఈజీ. ఎందుకంటే ఎస్కేప్ అవడానికి మంచి అవకాశం అది. నెక్స్ట్ వన్ రెండు, మనకి ఎవరైనా ఏ గొడవకి వెళ్ళి ఏం చేస్తారు, డ్రెస్ పట్టుకొని లాగుతారు మెయిన్గా. ఇలా టూ టూ డ్రెస్ రెండు చేతులు బట్టి లాగినప్పుడు ఎలాగా అది అంటే ఏం లేదు, మెయిన్ బాడీలో సెన్సిటివ్ పార్ట్ ఐస్ అండి, తర్వాత ఆ ఇయర్స్ మన చెవులు, తర్వాత కంఠం, వీటి పైన మనం అటాక్ చేయడానికి ట్రై చేయాలి. అండ్ నెక్స్ట్ జెంట్స్కి వచ్చేసరికి సెంటర్, ఏదైనా ఈ కిక్తో మీరు కొట్టి ఎస్కేప్ అవ్వచ్చు.
తెలిసినవి రెండే రెండు, ఐదర్ డాక్టర్ లేదా ఇంజనీర్. అప్పుడున్న సిచ్యుయేషన్ డాక్టర్ అంటే అమ్మాయిలు చేస్తారు, ఇంజనీరింగ్ అంటే అబ్బాయిలు చదువుతారు అనేది ఒక నార్మ్ ఉండేది ఒకప్పుడు. బట్ తర్వాత అన్ని మారుతూ వచ్చాయి. సో ఫస్ట్ థింగ్, ఎందుకు ఈ కెరీర్ అవసరం అనేది క్లారిటీ ఉండేది కాదు. ఇది అవసరం అంటే ఈ ఈ పొజిషన్ కి వెళ్తే ఇలా ఉంటుంది, ఈ అమ్మాయి చెప్పినట్టు డాక్టర్ అయితే అందరికీ హెల్ప్ చేయొచ్చు. సో అలా అందరం ఒక్కొక్క కెరీర్ చూస్ చేసుకుంటాం. సో ఫస్ట్ థింగ్ మీరు అందరు చేయాల్సిన పని, టెన్త్ క్లాస్ కి రాగానే ఏమేమి ఆపర్చునిటీస్ మనకు అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇందాక చెప్పినట్టు ఇక్కడ చాలా సెషన్స్ క్రియేట్ చేస్తున్నారు, అంటే డిఫరెంట్ అవేర్నెస్ సెషన్స్, ఎన్ని అవకాశాలు ఉన్నాయి మనకు అనేది. ముందు అవన్నీ ఎక్స్ప్లోర్ చేయండి. ఏమేమి ఉన్నాయి, టీచర్ అవ్వాలి అంటే ఏం చేయాలి, ఇంజనీర్ అవ్వాలంటే ఏం చేయాలి, డాక్టర్ అవ్వాలంటే ఏం ఏం చేయాలి అంటే మీరు చదవడంతో ఆగిపోదు పని. ఎలా చదవాలి, ఎక్కడ చదవాలి, ఆ పర్టికులర్ ఇన్స్టిట్యూషన్ కి నేను వెళ్ళాలంటే నేను దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి. సరే జాబ్ వచ్చింది, ఒకప్పుడులా లేదు, ఇప్పుడు మీ చేతికి టెక్నాలజీ చాలా అవైలబుల్ గా ఉంది. ఒకప్పుడు ఏదైనా విషయం తెలుసుకోవాలంటే నెట్ సెంటర్కి వెళ్ళాలి, కూర్చొని గూగుల్ చేసుకొని మనకు ఆ ప్రింట్అవుట్ తీసుకొని, లేదా ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం, చాలా టైం పట్టేది. ఇప్పుడు అలా కాదు, మీ చేతిలో ఫోన్ ఉంది, గూగుల్ చేయొచ్చు, తెలిసిపోతుంది వెంటనే. సో దీన్ని ప్రాపర్ గా వాడుకుని, ఇప్పుడు నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను, ఎందుకు అవ్వాలనుకుంటున్నాను, సరే డాక్టర్ అవ్వాలనుకుంటే నాకున్న రిసోర్సెస్ ఏంటి? అందరికీ అన్ని రకాల కష్టాలు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి. కొంతమందికి ఫినాన్షియల్ ఇబ్బందులు ఉంటాయి, ఇంకొంతమందికి చదవాలనున్నా ఎలా చదవాలో తెలియదు, చెప్పే వాళ్ళు ఉండరు. ఫినాన్షియల్ గా అంటే డబ్బు పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు, కానీ ఆ పర్టికులర్ పొజిషన్ కి వెళ్ళాలి అంటే ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి అనేది తెలియ తెలియకపోవచ్చు.
అంటే గర్ల్స్ బాయ్స్కి బదులు గర్ల్స్ పడితే బర్డెన్ అనుకునే వాళ్ళు, ఇంకా చైల్డ్ మ్యారేజెస్ ఇంకా చాలా చేశారు, సతీ సహగమనం. అలా ఎన్నింటిలో గర్ల్స్ చాలా ధైర్యంగా ఎదిరించి ముందుకొచ్చి ఇప్పుడు బాయ్స్తో సమానంగా ఉన్నారు. ఆర్ మెన్తో ఉమెన్ చాలా ఈక్వల్గా వస్తున్నారు. పైలట్స్ కానీ ఆస్ట్రోనాట్స్, ఐఏఎస్ చాలా ప్రొఫెషన్స్లో ముందున్నారు. వ- అందుకని ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మనం కూడా ఫ్యూచర్లో the best మనం చేయగలిగినంత చేయాలి. దానికి మనకు ఉన్న ఆధారాలు రెండు, ఒకటి టెక్నాలజీ, అందులోని ఏఐ వచ్చింది. మనం ఇంకా దాన్ని యూజ్ చేసుకొని ముందుకెళ్ళి బాగా చేయాలి. దీనికి ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. సంతోష్ యాదవ్ మీకు తెలుసా ఉంటుంది, తను ఒక మౌంటైనర్, మౌంట్ ఎవరెస్ట్ని ట్వైస్ టూ టైమ్స్ ఎక్కారు. ఇంకా Sunita Williams astronaut, six hundred eight days స్పేస్లో ఉన్నారు. వాళ్ళందరూ ఉమెనే. మనం గర్ల్స్కి ఎంత ఎంత మంచి పేరు తె- తెచ్చినందుకు మనం వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. నాకు కూడా ఒక గోల్ ఉంది. And I become an I A S officer. My inspiration is Srishti Jain Deshmukh and so many I A S officer. ఇంకా డిజేబుల్డ్ పీపుల్ కూడా, వాళ్ళకి కళ్ళు లేకపోయినా, అంటే డిజేబుల్డ్ ఫిజికల్గా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్స్ అవుతున్నారు. అలాంటిది మనకు అన్నీ ఉన్నప్పుడు మనం ఇంకా బాగా చేయాలి, మన ఇండియాని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you all. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితం అంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితం అంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
చాలా చక్కగా చెప్పారు. మరి మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి ఎడ్యుకేషన్ తాలూకు ఇంపార్టెన్స్, అది ముఖ్యంగా ఆడపిల్లలకి ఎందుకు అవసరం అనే విషయాన్ని మీద నేను రెండు విషయాలు మాట్లాడతాను మీతోటి. అంటే ఒకప్పుడు మేమంతా ఇలాగా వేదిక మీద కూర్చున్నామంటే మేము చాలా కష్టపడే పైకి వచ్చామని చెప్పాలి. అంటే మీతో పోల్చుకుంటే మాకు అన్ని ఫెసిలిటీస్ అయితే లేవు, స్కూల్ పరంగా కానీ ఏ రకంగా చూసినా సరే. మీకు ఈరోజు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి సదుపాయాల్లో మాకు వంద వంతు కూడా ఆ రోజు లేవు. లేకపోయినప్పటికీ కూడా మేము కొంచెం కష్టపడుతూ వచ్చాం. మీకంటే అవకాశం అయితే లేదు. నిజంగా మంచి మంచి ఫెసిలిటీస్ ఈరోజు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, అవన్నీ అందిపుచ్చుకునే అర్హత కూడా మీకు అందరికీ కూడా ఉంది. ఒకప్పుడు స్కూల్లో అంటే క్లాస్ రూమ్లో క్లాస్ రూమ్కి వెళ్ళేటప్పుడు ఫోర్ రోస్ ఉండేవి. అంటే ఈ ఫోర్ రోస్లో మూడు రోస్ల అబ్బాయిలు ఉండేవారు, ఒక రోలో మాత్రమే ఆడపిల్లలు ఉండేవారు నేను చదువుకునేటప్పుడు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తే అది రివర్స్ అయింది. ఒక రోలోనే అబ్బాయిలు ఉంటారు, మూడు రోస్లో కూడా ఆడపిల్లలే ఉంటారు. ఇది అవునా కదా? ఎస్. అంటే ఇప్పుడు ఏమైందంటే ఎడ్యుకేషన్ మీద అవేర్నెస్ పెరిగింది. అంటే అందరూ కూడా బాగా చదువుకోవాలి అనే ఒక ఇది ఎక్కువగా ఇప్పుడు వచ్చింది ప్రజలందరికీ కూడా. అలాగే ఆడపిల్లని చాలా మంది ఇంట్లోనే వివక్షత ఉంటారు, ఇంట్లోనే మనం అది ఎదుర్కోవాల్సి ఉంది. అంటే ఒక ఆడపిల్లగా అందరూ కూడా ఇప్పుడున్న లేడీస్ అందరిలో కూడా ఏదో ఒక టైంలో ఒక వివక్షత అనేది మనం ఎదుర్కొనే ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది.
ఈరోజు బాలికా దినోత్సవం జరుపుకుంటున్నాం. దీనికి ఉన్న మెయిన్ రీజన్ ఏంటంటే బాలికలకు ఉన్న హక్కులు, వారికి ఇవ్వాల్సిన గౌరవం, మన తరపున వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రతి విషయంలో షూరిటీ, I mean assurance, ఇవన్నీ కూడా వాళ్ళకి మేము ఇలా ఇస్తున్నామని చెప్పడానికి ప్రత్యేకంగా జనవరి ఇరవై నాలుగున బాలికా దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే ఈరోజు మనం చదువుకోవడానికి కారణం మన ఇంట్లో తల్లిదండ్రులు. మన ఇంట్లో తల్లిదండ్రులు కానీ మనల్ని ఇంట్లోనే ఆపేస్తే మనం ఈరోజు ఇక్కడ వరకు రాలేము. ఏ ఇంట్లో అయినా సరే పిల్లల్ని పెంచేటప్పుడు నువ్వు ఆడపిల్లవి, నువ్వు మగపిల్లాడివి అని వేరియేషన్ స్టార్ట్ చేయడం మొదలు పెట్టారు అంటే అదే వివక్ష మనకి సొసైటీలో కూడా వస్తుంది. అవునా కదండి? ఆ సొసైటీలోకి వచ్చిన తర్వాత ఏంటంటే మగాడు ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, ఆడపిల్ల ఏమి చేయొద్దు, చూసి సైలెంట్ పక్క పోవాలని చెప్తా ఉంటారు.
పేరు పేరున నమస్సుమాంజలి. మరొకసారి అందరికీ జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే అమ్మాయిలు సంఖ్య తగ్గిపోతుంది ఈరోజు దేశవ్యాప్తంగా. బాలికల మీద ఒక రకమైన వివక్ష ఉంది. వివక్షని రూపుమాపి బాలికల సంఖ్య పెరిగే విధంగా బాలికలకు అన్ని విధాలా ప్రోత్సహించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బాలికల కోసం ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రవేశపెడుతూ అవి కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా అమ్మాయిలు స్కూల్ ఎడ్యుకేషన్ టైం నుండి దయచేసి అమ్మాయిలందరూ చక్కగా వినండి. మీరు స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ చూపాల్సిందిగా ప్రతి అమ్మాయిని కోరుతున్నాను. ఎందుకంటే ఆటలు అన్ని విధాలా అబ్బాయిలతో ఏ విధంగా మేము తక్కువ కాదు అని చెప్పేసి ఆటల్లో కానీ మీరు రాణిస్తే ఎందరో అమ్మాయిలు, ఒక పివి సింధును, సైనా నెహ్వాలను ఎందరో మన దేశం నుండి జాతీయ అంతర్జాతీయ స్థాయికి వెళ్ళినటువంటి అమ్మాయిలు ఉన్నారు.
కంటిపాపలా చూసుకుంటే కన్న తల్లి అవుతుంది, తోడుగా ఉంటే తోబుట్టు అవుతుంది, అవకాశం ఇస్తే ఆకాశానికి ఎదుగుతుంది. ఆమె ఆడపిల్ల. అందరికీ జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు.
ఆడవాళ్ళు అన్నింటా విజేతలే, అటు స్పేస్ నుంచి స్పోర్ట్స్ వరకు. స్పేస్ లో సునీత విలియమ్స్ గారు, కల్పనా చావ్లా గారు, స్పోర్ట్స్ లో పివి సింధు, మిథాలీ రాజ్, మేరీ కామ్, ఇలా చాలా మంది ఉన్నారు. కానీ ఆ పేర్లకి పరిమితం అయిపోతామా మనం? మన పేర్లు కూడా వాటిలో యాడ్ చేద్దామా? రెడీగా ఉన్నారా మరి? అంబిషియస్ గా ఉన్నారా? Very good. ఇప్పుడు వరకు చాలా మంది వక్తలు మాట్లాడారు, చాలా విషయాలు చెప్పారు. నేను మీకు ఒక్క టూ మినిట్స్ లో ఒక త్రీ పాయింట్స్ చెప్పి క్లోజ్ చేసేస్తాను. సో రీసెంట్ గా పొంగల్ అయింది కదా, అందరూ బట్టలు కొనుక్కున్నారా? సరిపోయిందా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నారా? ఆ డ్రెస్ ని ఎన్ని రోజులు వేసుకుంటారు? ఒక టూ ఇయర్స్, ఒక త్రీ ఇయర్స్ అంతే కదా. మరి ఒక రెండు సంవత్సరాలు లేదా ఒక సంవత్సరం వేసుకొని వదిలేసే డ్రెస్ కోసమే మనం ఒకటికి పది సార్లు వేసుకొని చూసుకొని ఫిట్ అయిందా లేదా అని చూసుకుంటాం కదా. This is our life, ఇది మన జీవితం కదా. మనం ఏం చదవాలి, ఎవరిని చేసుకోవాలి, ఎలా బతకాలి అనేది ఎంత కాన్షియస్ గా ఉండాలి మనం. అవన్నీ రూట్స్ నుంచి మీకు చెప్పటం కోసమే మహిళా దినోత్సవం ఉన్నప్పటికీ కూడా టూ థౌజండ్ ఎయిట్ లో జాతీయ బాలికా దినోత్సవాన్ని తీసుకొచ్చారు. మహిళల్లో ఒక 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 స్టేజ్కి వచ్చేసిన తర్వాత మనం మహిళా దినోత్సవం చేసుకున్నప్పటికీ కూడా రూట్స్ నుంచి మీకు తెలియాలి అసలు. అంటే అంతే కదా, మొక్కై వంచలేని మానై వంచగలుగుతాం అని అంటారు కదా. సో మీకు చిన్నప్పటి నుంచి అది తెలియటం కోసం మీకంటూ ఒక స్పెషల్ డేని టూ థౌజండ్ ఎయిట్లో ఈ బాలికా దినోత్సవాన్ని తీసుకొచ్చారు. మీ స్టడీస్ గురించి చెప్పారు, మీ కాన్ఫిడెన్స్ గురించి చెప్పారు, కెరియర్ గైడెన్స్ గురించి మీరే స్కిప్ చేసేసారు. సో మీకు అందరికీ మీ కెరియర్లో ఎంత ఫోకస్డ్గా ఉండాలనేది ఆల్రెడీ ఐడియా ఉంది. అలాగే పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక రెండు అడిక్షన్స్ గురించి మాత్రమే నేను మాట్లాడతాను. ప్రజెంట్ జనరేషన్ వేటికి అడిక్ట్ అవుతున్నా, including me. Screening time. Covid పుణ్యమా అని అందరికీ ఫోన్లు, ట్యాబ్లు అటు ప్రభుత్వాలు ప్రొవైడ్ చేశాయి. అలాగే కార్పొరేట్ స్కూల్స్ అన్నీ కూడా ఆన్లైన్ క్లాసెస్ కోసం పెట్టింది. కానీ దానిని ఎంతమంది యూటిలైజ్ చేసుకుంటున్నారు అంటే ఎవరు యూటిలైజ్ చేసుకోవట్లేదా? మరి చెప్పాలి కదా గట్టిగా. సో స్క్రీనింగ్ టైం చాలా మంది పిల్లలు బ్రౌజ్ చేస్తున్నారు ఎక్కువ, దానివల్ల చాలా కారణాలు వస్తున్నాయి. దాంటే అదే టైంని అలాగే ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారు. అసలు ఆ గేమ్ ఎలా వచ్చింది అనే దాని మీద ఎవరు ఫోకస్ పెట్టట్లేదు. ఎవరో క్రియేట్ చేసిన గేమ్ని మీరు ఆడటం ఏంటి? మీ ఫోకస్, మీ గోల్స్, మీ ఎయిమ్స్ ఎట్లా ఉండాలి? అట్లాంటివి మీరు క్రియేట్ చేసేలా ఉండాలి. ఎవరో చేసిన దానికి మీరు అడిక్ట్ అవ్వద్దు. రెండు, ఫిజికల్ యాక్టివిటీస్ ఎవరికి ఉండట్లేదు. దీనివల్ల టెన్త్ క్లాస్కి వచ్చేసరికి పీసీఓఎస్కి చాలా మంది ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండట్లేదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండట్లేదు. మనకి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినా కూడా మనకి కాన్ఫిడెన్స్ అనేది లేకపోతే మనం ఎంత చదివినా మన నాలుగు గోడల మధ్యనే ఉండిపోతాం. ఇంత చదువులు దేనికి చదువుతున్నాం? నలుగురిలోకి వెళ్ళి ఈ ప్రపంచంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండటానికి. కాన్ఫిడెన్స్ లేకపోతే మన చదువు దేనికి ఉపయోగపడుతుంది? సో కాన్ఫిడెన్స్ చాలా important. And thirteen fourteen fifteen ఏజ్లో అంటే మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది చాలా మంది అంటే అందరు ఆడవాళ్ళం మీ వయసు దాటుకొని వచ్చిన వాళ్ళమే. ఆ ఏజ్లో చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటాం చాలా విషయాలకి. ఎందుకంటే పిల్లలు ఎదిగే వయసు కదా, ప్రతిదీ మనకి కొత్తగానే ఉంటుంది. ఎంతలా అంటే ఒక పువ్వు వికసిస్తే ఆనందపడిపోతూ ఉంటాం. ఎవరైనా మనం బాగున్నారు అని అంటే ఆనందపడిపోతూ ఉంటాం. మన డ్రెస్ బాగుందంటే ఆనందపడిపోతుంటాం. నువ్వు బాగా చదువుతున్నావు అంటే ఆనందపడి ప్రతిదీ మనకి కొత్తగా ఉంటుంది. అది దాన్ని ఎంజాయ్ చేయటం ఎంత ఇంపార్టెంటో దేనిని మనం తీసుకోకూడదు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది మనకి టర్నింగ్. చిన్నప్పుడు ఏదైనా జరిగితే అది మనకి గుర్తుండదు, అంటిల్ అన్లెస్ మన పేరెంట్స్ మనకి గుర్తు చేసేంత వరకు.
ఈరోజు జాతీయ బాలిక దినోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లా పరవాడ మండలం వెన్నెలపల్లి ఏసీ కళ్యాణ మండపంలో శిశు సంరక్షణ మరియు మహిళల అభివృద్ధి సంబంధించిన అధికారులు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మహిళా కమిషన్ మెంబర్ గడ్డ ఉమగారు మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నించారు. నమస్తే అండి, అసలు ఏంటి ఈ కార్యక్రమం?
ఈరోజు women and child welfare department వారి దీంట్లో వెన్నెలపాలెంలో జాతీయ బాలికల దినోత్సవం కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై నాలుగో తారీఖున బాలికల దినో జాతీయ బాలికల దినోత్సవంగా రెండు వేల ఎనిమిదో ఎనిమిదవ సంవత్సరం నుంచి కూడా జరపడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానైనప్పుడు కాదు, మొక్కగా ఉన్నప్పుడే మనం దానిని మంచిగా చేయగలుగుతామనే ఒక మంచి ఉద్దేశంతో పిల్లలు బాలికలుగా ఉన్నప్పుడే, ఆడపిల్లలు ఉన్నప్పుడే వాళ్ళకి మంచి బుద్ధుల్ని, వారి యొక్క హక్కులని, వారి యొక్క జీవన శైలిని, వారి చదువు విధ చదువు గురించి కానీ, బాల్య వివాహాలని అరికట్టాలనే దాని గురించి కానీ, వీటన్నిటి గురించి కూడా ఒక ఇదిగా తీసుకొని ఈ యొక్క బాలికల జాతీయ బాలికల దినోత్సవం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అదే జెండర్ డిస్క్రిమినేషన్. ఇది గతంలో చూసుకుంటే ఇప్పుడు ఇప్పుడు ఆ రేషియో తగ్గుండొచ్చేమో కానీ గతంలో చూసుకుంటే ఆడపిల్ల పుడితే ఆ ఇంటికి భారంలా చూసేవాళ్ళు. అటువంటి దాని నుంచి ఆడపిల్ల ఈరోజు అంతర్జాతీయ స్థాయికి ఎదగాలనే సంకల్పంతో ఈ ఈ కార్యక్రమాన్ని స్టిల్ ఇంకా కంటిన్యూ చేయటం జరుగుతుంది.